ఓం నమః శివాయ. శ్రీ విష్ణు రూపాయ నమః. ఇవాళ కేతుగ్రహ గురించి తెలుసుకుందాం. కేతువు చాలా ప్రత్యేకమైన వాడు. ఈయన ఆలోచన స్వభావం చాలా ప్రత్యేకంగా ఉంటుంది. అసలు ఆయనకు ఆలోచన ఎక్కడుంది గురువు గారు, తల లేదు కదా అని అంటారేమో. అంటే రాక్షస జాతి మొత్తంలో అమృతాన్ని తాకగలిగిందే ఆయన. అందుకే ఆయన తల తీసేశారు. అంటే ఆయనకి విచక్షణ జ్ఞానం ఎక్కువ, ముందు చూపు ఎక్కువ. క్షీరసముద్రాన్ని చిలికినప్పుడు వచ్చిన అమృతం శ్రీ మహావిష్ణువు దేవతలందరికీ పోస్తూ ఉన్నాడు. ఎంతమంది రాక్షసులు ఉండంగా అంటే విష్ణువు ఏమైనా దేవతలందరికీ పోసేస్తాడేమో, మాకు ఉండదేమో అని ముందుగా ఆలోచించి ఆయన మాయాకారకం దేవతల రూపాన మారి దేవతల పక్షాన కూర్చొని అమృతాన్ని నాలికతో తాకిన వ్యక్తే ఈ కేతువు. అంటే ఎంత విచక్షణ జ్ఞానం ఉందో చూసారా? ఏమో మా దాకా వస్తాదా రాదో అని ఆయన అప్పుడే ఆలోచించి అలా అమృతాన్ని తాకి కంఠం నుంచి కిందకి దిగకముందే విష్ణువు తల నరికేసాడు అనుకోండి, అది వేరే విషయం. అంటే అంత విచక్షణ జ్ఞానం కేతువుకు ఉంటుంది. అయితే ఈ కేతువు చాలా విచిత్రమైన వ్యక్తి, చాలా ఆలోచనకారకంగా ఉంటాడు, ముందు చూపు ఎక్కువ ఉంటుంది, మాయాకారకం, ముఖ్యంగా దొంగ. అంటే ఆ స్వభావం అలా ఉంటుంది. నేను అలా చెప్పట్లేదు, ఈ కేతు గ్రహం యొక్క లక్షణాలు చెప్తున్నాను. ఏది కూడా పాజిటివ్గా ఆలోచించరు. అంటే ఈ కేతు గ్రహానికి సంబంధించింది ఆ లగ్నంలో ఆ కేతు ఉన్న వాళ్ళ ఉండే విధానం ఆ విధంగా ఉంటుంది. కేతు యొక్క ఆలోచన స్వభావం చాలా ప్రత్యేకంగా ఉంటుంది. ఏది కూడా సానుకూలంగా చేయరు, అన్నీ సగం సగం, సగం చేస్తారు, సగం వదిలేస్తారు, 50-50. ఆలోచన స్థిరంగా ఉండదు, పాజిటివ్గా ఆలోచించరు, ప్రశాంతంగా ఉండరు, కుటుంబం పట్ల బాధ్యతగా ఉండరు, అస్సలు పట్టించుకోరు. నువ్వెన్నైనా చెప్పు, ఎన్నైనా అడుగు, పట్టించుకోరు. ఒక్క పని మీద స్థిరంగా ఉండరు. ఎన్ని చెప్పినా నీకెందుకు అర్థం కాదురనంటే ఆడి మీద కేతుగ్రహం పరిపాలన ఎక్కువగా ఉంటుంది. మనస్సు నిలకడ ఉండదు, ఆలోచన ఎక్కువగా ఉంటుంది, కోపం ఎక్కువగా ఉంటుంది, గొడవలు ఎక్కువగా ఉంటుంది.
టోటల్గా ఈ కేతువు గురించి చెప్పాలి అని అంటే పాజిటివ్ కన్నా నెగిటివ్ ఎక్కువగా ఉంటుంది. లగ్నంలో కేతువు ఉన్నవాళ్ళు కుటుంబాన్ని అసలు చూసుకోరు, పట్టించుకోరు. పెళ్ళి టైం వచ్చినా, ఏజ్ వచ్చినా పెళ్లి మీద శ్రద్ధ చూపించరు. వాళ్ళకి నచ్చిందే చేసుకుంటూ వెళ్ళిపోతుంటారు. అంటే కేతు అనగా పాముని పోలి ఉంటారు. అది ఎలా ఉంటుందంటే పాము తల అలా పెట్టుకో ఉన్నా తోక మాత్రం అలా ఊపుతూనే ఉంటుంది. దాని తల సైలెంట్గా ఉన్నా తోక సైలెంట్గా ఉండదు. అంటే వాళ్ళ మనసు నిలకడుండదు, పరిపరి విధాలా ఆలోచిస్తూ ఉంటారు. తన ఆలోచన స్వభావం వేరే, బాధ్యతలు ఉండదు, ప్రశాంతత ఉండదు. తనతో పాటు ఉన్న వాళ్ళు కూడా ఉండనివ్వరు. స్నేహపరంగా కావచ్చు, భార్య పరంగా కావచ్చు, బిడ్డల పరంగా కావచ్చు. ఈ కేతువు యొక్క గ్రహం ఆలోచన నెమ్మదిగా ఉండరు, ఎక్కడ స్థిరంగా ఉండరు, స్థిరత్వం ఉండదు, జాబులో స్థిరంగా ఉండరు. మీరు చూస్తూ ఉంటారు చాలామంది ఏ జాబ్ చేసినా కొద్ది రోజులే మారిపోతూ ఉంటారు. వాళ్ళకి ఏదీ నచ్చదు, వాళ్ళు చెప్పిందే వినాల, ఒకరి మాట వినరు. ఆలోచన పరిపరి విధాలా మారిపోతుంది. అలాగే ఈ కేతుగ్రహం అంటే వీళ్ళకి పార్ట్నర్షిప్ అనుకూలంగా ఉండదు, బిజినెస్ సానుకూలంగా ఉండదు, వాళ్ళు పుట్టిన స్థానబలం అంత పాజిటివ్గా ఉండదు. అంటే వాళ్ళు ఎగ్జాంపుల్ ఇండియాలో పుట్టారనుకోండి, ఈ స్థానంలో వాళ్ళు పనులు చేయాలంటే అంత పాజిటివ్నెస్ వాళ్ళకు ఉండదు. కానీ ఇక్కడ కాకుండా ఓ అబ్రాడో, లండనో, అమెరికానో వెళ్ళాలనుకోండి, ఆ స్థానబలంలో మళ్ళీ అద్భుతంగా ఉంటుంది. వాళ్ళు ఉండే స్థానం కన్నా వాళ్ళు స్థానం మారితే మళ్ళీ వాళ్ళ లైఫ్ అద్భుతంగా మారుతుంది. వాళ్ళకి విదేశీయానం అద్భుతంగా ఉంటుంది. ఎడ్యుకేషను కొంచెం డిస్టర్బెన్స్ ఉన్నా కూడా స్థిరత్వం ఉంటుంది. వాళ్ళ ఆలోచన మనస్తత్వం కొంచెం నెగిటివ్గా ఉంటుంది, కోపం ఎక్కువగా ఉంటుంది, అంటే విశ్వాసం చాలా తక్కువగా ఉంటుంది, విచక్షణ జ్ఞానం ఎక్కువగా ఉంటుంది. దూరంగా ఉండే మనిషిని కూడా కనిపెట్టగలరు. అంటే వాళ్ళని సామాన్యంగా ఎవరు మోసం చేయలేరు. వాళ్ళతో ఎంత విశ్వాసంగా ఉన్నా వాళ్ళ పట్ల విశ్వాసం ఉండదు. ఈ కేతు అనేది చాలా ప్రత్యేకంగా ఉంటుంది. మీతో ఎవరైనా ఉన్నా లేదు మీరు కేతుగ్రహాన్ని పోలి ఉన్నా ఆలోచించి ఆచితూచి నిర్ణయాలు తీసుకోండి. బిజినెస్ చేసే ముందు కేతువు లగ్నంలో కేతు ఉన్న వాళ్ళతో పార్ట్నర్షిప్ కలిసి రాదు. కేతుగ్రహం ఒక లక్షణాలు ఎలా ఉంటాయంటే, కేతువు సరిగా లేకపోతే ఖచ్చితంగా భార్యతో డివోర్స్ అయిపోతాయి. ప్రశాంతంగా ఉండడు, ఉండనివ్వడు. ముఖ్యంగా జీవిత భాగస్వామిని బాగా ఇబ్బంది పెడతారు. ఎంత చెప్పినా, ఎంత ప్రేమగా ఉన్నా, ఫ్రెండ్ కావచ్చు, పార్ట్నర్ కావచ్చు, ఫ్రెండ్స్ కావచ్చు, ఎవరైనా కావచ్చు, వాళ్ళ ధోరణం వాళ్ళదే తప్ప ఎదుటి వాళ్ళది పట్టించుకోరు, నచ్చిందే చేస్తారు. చెడు వ్యసనాల వైపు నుంచి ఎక్కువ బానిసత్వం అయ్యే స్వభావం ఉంటుంది. అయితే నిద్ర దీనికి చాలా ప్రాధాన్యత ఇస్తారు. కానీ ప్రశాంతంగా మాత్రం నిద్రపోలేరు. చాలా డిస్టర్బెన్స్గా ఉంటారు, కోపం ఎక్కువగా ఉంటుంది, ఎవరు చెప్పింది వినరు. కేతు యొక్క స్వభావాలు మనిషి మీద ప్రభావం చూపిస్తే అది ఆ తప్పులు మనిషి చేస్తున్నారు అని అనుకోవడం అది చాలా పెద్ద తప్పు. అది గ్రహాల యొక్క ప్రభావం తప్ప వాళ్ళ తప్పు అయితే ఏదీ ఉండదు. కనుక జాతకాన్ని పరిశీలించి చూసుకున్నప్పుడు కేతుగ్రహ ప్రభావం ఉంది అనుకున్నప్పుడు కొంచెం జాగ్రత్తలు వహించి ప్రశాంతంగా ఉండండి. ఎవరు కూడా లైఫ్ని చేతులారా పాడు చేసుకోరు. ఎవరి లైఫ్ వాళ్ళకి ఇంపార్టెంట్ ఉంటుంది. జీవితం అనేది చాలా వాల్యుబుల్. కనుక ఈ కేతు గ్రహాన్ని అనుకూలంగా చేసుకోవడం అంటే ప్రశాంతంగా ఉండాలి, ఎక్కువగా శివనామస్మరణ చేయాలి, రాహుకేతు శాంతి చేసుకోవాలి, కాళహస్తికి వెళ్ళి నదీ స్నానం చేసి రాహుకేతు శాంతి చేస్తే కేతుగ్రహ ప్రభావం యొక్క తగ్గుతుంది. కనుక ఈ కేతువు యొక్క లక్షణాలు, ఈ సిమ్టమ్స్ ఉన్నవాళ్ళు కేతుగ్రహ యొక్క బారిని పీడింపబడుతున్నారు అని తప్ప ఇంకేమీ లేదు. కనుక ఈ కేతు యొక్క లక్షణాలు తెలుసుకొని జాతకాన్ని పరిశీలించి చూసుకున్నప్పుడు కేతువు అనుకూలంగా లేదు అంటే వాళ్ళ ఫ్యామిలీ కానీ, బిజినెస్ కానీ, జాబ్ కానీ ఏది అనుకూలంగా ఉండదు. కనుక ఈ కేతు యొక్క ప్రభావం అనుకూలంగా ఉండాలంటే ఈ విధి విధానాలు పాటించి రాహుకేతు శాంతి చేసుకొని ప్రశాంతంగా ఉండడానికి ప్రయత్నించండి. సర్వోజనః సుఖినో భవంతు.